Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ దూకుడు..చంద్రబాబు సర్కార్పై మోడీ వద్ద పంచాయతీ. ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇక మీదట మరో ఎత్తు అని వైసీపీ అధినాయకత్వం చెబుతూనే ఉంది. ఏడాది పాటు హనీమూన్ పీరియడ్గా టీడీపీ కూటమికి టైం ఇచ్చామని, ఇక మీదట అలా కుదరదని జగన్ తన పార్టీ వారికి చెప్పారు. అంతేకాదు, తాను సైతం జిల్లా టూర్లకు వెళుతున్నారు. ఈ నేపథ్యంలో మీడియా సమావేశాలు పెట్టి మరీ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు పెద్ద ఎత్తున జగన్ చేస్తున్నారు. ఇప్పుడు దూకుడు మరింతగా పెంచారు. ఏపీలో బీజేపీ భాగస్వామ్యం కూడా ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం మీద మొదటిసారి కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి వైసీపీ ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుకు ఎంచుకున్న అంశమే ఇక్కడ కీలకం. ఏపీలోని పోలీస్ అధికారుల తీరుపై రెండు రోజుల క్రితం జగన్ మీడియా సమావేశంలో నిప్పులు చెరిగారు. అదే సమయంలో తమ హయాంలో పనిచేసిన అధికారుల విషయంలో కూటమి ప్రభుత్వం దారుణంగా వ్యవహరిస్తోందని, వారందరికీ పోస్టింగులు ఇవ్వకుండా ఖాళీగా ఉంచిందని ఆరోపణలు గుప్పించారు. ఒక యువ ఐపీఎస్ అధికారి ఏకంగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్లిపోయారని ఆయన అన్నారు. ఇప్పుడు ఇవే ఆరోపణలతో ఏపీలో ఏం జరుగుతుందో కేంద్ర పెద్దలకు వైసీపీ తెలియజేసింది. అరకు ఎంపీ గురుమూర్తి ఈ మేరకు అన్ని వివరాలతో రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు లేఖ రాశారు. ఆ లేఖ ప్రతులను ఏపీ గవర్నర్, డీజీపీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా పంపించారు. ఇక ఈ లేఖలో ఏముంది అంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారం చేపట్టిన టీడీపీ ప్రభుత్వం ఆనాటి నుంచి ఏకంగా నూట తొంభై తొమ్మిది మంది పోలీస్ అధికారులకు ఎలాంటి పోస్టింగులు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచిందని గురుమూర్తి ఆరోపించారు. అంతేకాదు, వారికి ఇప్పటిదాకా అంటే గడిచిన పన్నెండు నెలలుగా జీతాలు కూడా చెల్లించడం లేదని ఆయన గుర్తు చేశారు. ఈ మొత్తం నూట తొంభై తొమ్మిది మంది పోలీస్ అధికారులలో నలుగురు ఐపీఎస్ అధికారులు, మరో నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఇరవై ఏడు మంది అడిషనల్ ఎస్పీలు, నలభై రెండు మంది డిఎస్పీలు, నూట పంతొమ్మిది మంది సివిల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారని లేఖలో పేర్కొన్నారు. వీరందరినీ డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేస్తూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఇలా ఏడాదిగా వీరికి ఏ పని చూపించడం లేదని, కేవలం సంతకాలు చేయడమే అని గురుమూర్తిరెడ్డి తెలిపారు. ఇక వీరికి జీతాలు సైతం చెల్లించడం లేదని అన్నారు. ఇలా జీతాలు చెల్లించకపోవడం రాజ్యాంగంలోని ఆర్టికల్స్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటికి విరుద్ధమని ఆయన స్పష్టం చేశారు. ఇక కొన్ని క్షేత్రస్థాయి బందోబస్తుకి నాన్ పోస్టెడ్ పోస్టులను వినియోగిస్తున్నారని ఆయన చెప్పారు. అయితే వీరికి ఎలాంటి అలవెన్స్లు, రవాణా ఖర్చులు చెల్లించకపోవడంతో సొంత డబ్బులు పెట్టుకుని ఆ పనులు చూడాల్సి వస్తోందని అన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి అధికారులను కావాలని ఏపీ ప్రభుత్వం కోరుతోందని, మరి వందలాదిగా ఉన్న పోలీస్ అధికారులను ఇలా వెయిటింగ్లో ఉంచడం ఏ మేరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఈ పోలీస్ అధికారులను వెంటనే విధుల్లోకి తీసుకుని పెండింగ్లో ఉన్న జీతభత్యాలు మొత్తం చెల్లించాలని ఆయన కోరారు. మరి ఈ లేఖ మీద కేంద్రం ఏం నిర్ణయం తీసుకుంటుందో అన్నది అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ఏపీలో ఉన్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే, ఫిర్యాదు చేసింది ప్రతిపక్షం వైసీపీ. మరి దీని మీద కేంద్రం ఏపీ ప్రభుత్వాన్ని వాకప్ చేస్తుందా లేక ఊరుకుంటుందా అన్నది చర్చగా ఉంది. మరోవైపు రానున్న రోజులలో ఏపీ సమస్యల మీద జాతీయ స్థాయిలో పోరాడాలని కూడా వైసీపీ నిర్ణయించిందని అంటున్నారు.